హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎట్లున్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. బాగున్నానా లేదో తెలీదు నాకు. మా అన్న అయితే చనిపోయినాడు. 10 రోజుల నుంచి నేను వీడియో చేయలేదు. ఎందుకు చేయలేదంటే, మా అన్న అయితే చనిపోయినాడండి. పొద్దుటికి 7 రోజులు అయింది. బెంగళూరులో హాస్పిటల్లో చేర్పించింటిమి. హెల్త్ ప్రాబ్లం వచ్చేసి చనిపోయినాడు. చనిపోయే వయసు కాదు తనది. 36 ఏండ్లండి. మా అన్నకి 36 ఏండ్లు, చనిపోయినాడు. 10 రోజుల నుంచి అందుకే వీడియో చేయలేదు నేను. టైం వచ్చేసి 7 అయిందండి. ఫ్యాక్టరీలో నుంచి ఇప్పుడే వచ్చినాను నేను. రాత్రిపూట్ల అయితే నాకు నిద్ర వస్తలేదు. మార్చిలో వేసిండ్రి మా అన్నని. తను తాగి తాగి హెల్త్ పాడైపోయింది. అందుకనే ఎక్కువ డ్రింక్ చేస్తాండే. మా అమ్మ అంటే చాలా ఇష్టం మా అన్నకి. మా అమ్మ చనిపోయినప్పటి నుంచి తాగేది అలవాటు చేసుకున్నాడు. మా అమ్మ నిడిసి ఒక్క నిమిషం ఉండేవాడు కాదు. మా అమ్మ చనిపోయిందని అట్లా చేసినాడు. అప్పటి నుంచి తాగుతున్నాడు. మా ఇంటాయన చెల్లెలు ప్రేమించి పెళ్లి చేసుకుంది మా అన్నని. ఇంకా హాస్పిటల్ అయితే 10 రోజులు, 5 రోజులు ఉన్నాం మేము. ఏం ట్రీట్మెంట్ వాళ్ళు చేయలేదు. హార్ట్, కిడ్నీ, లివర్లు అన్నీ చెడిపోయినాయి. ఆ పాప మాకు చెప్పలేదు ఇట్లా అయిందనేసి. 2 రోజుల ముందు ఫోన్ చేసింది, మీ అన్న ఏమేమో మాట్లాడుతున్నాడు, నాకేం అర్థమైతలేదు అనేసి ఏడ్చుకొని ఫోన్ చేసింది. మళ్ళా నేను మాట్లాడతాను అప్పుడప్పుడు, మా అన్నకి ఈదు ఆ పాప ఎక్కువ, తనే మాట్లాడుతుంది ఎక్కువ నా దగ్గర. ఇంకా ఏమైంది అంటే ఇట్లా కాళ్ళు ఊదిండాయి అని ఒక నెల ముందు చెప్పింది నాకు. తాగుతాడు కదా ఫుల్, 4 గంటలకే లేచి తాగుతాడు, 3 గంటలకి లేచి తాగుతాడు, చాలా తాగుతాడండి. అందుకే హెల్త్ పాడైపోయింది. ఇంకా మా ఇంటాయన అయితే వచ్చినాడు. మా ఇంటాయన, అక్కయ్య, నేను ముగ్గురు పోయినాము. పోయే తెలికి ముదురు చుట్టుకొని పనుకుని ఉండే. పిలుచుకొని పోయినాము బెంగళూరు హాస్పిటల్కి. ఈడ చూడలేదు, వాళ్ళు ఉండేది ఆడే. ఆడంతా రెండు హాస్పిటల్లో చూపిస్తే రెండు హాస్పిటల్లోనూ చూసేలేదని చెప్పి వాపసు పిలుచుకొని పొమ్మన్నారు. చాలా సీరియస్ అయిపోయింది అనేసి. ఇన్ని రోజుల వరకు ఏం చేస్తున్నారు మీరు అట్లా ఇట్లా అని తిట్టినారు బాగా. మా ఇంటాయన అయితే వాళ్ళ చెల్లెల పైన పైసిండే.
3 నెలల నుంచి అన్నం తినుకోకుంటే ఏం చేస్తున్నావు, మాకు చెప్పాలి కదా నువ్వు, మేమందరూ ఉండేది ఎందుకు అనేసి వాళ్ళ అన్న హాస్పిటల్లోనే బాగా పాపని ఎట్లా అంటే అట్లా తిట్టేసినాడు. ఇంకా తిట్టేసి హాస్పిటల్కి తోడుకొని పోయినాము. ఇంకా ఆడైతే చూపించినాము, తగ్గలేదు రవంత్ కూడాను. 3 రోజులు పెట్టుకున్నారు, ఏం ట్రీట్మెంట్ చేయలేదు. ఇంకా మా ఆడే కదా ఉండేది మా చుట్టాలందరూను, వాళ్ళకందరికీ ఫోన్లు చేసినాము. బ్లడ్ 2 పాయింట్లు ఉంది అని చెప్పినారు బ్లడ్. ఇంకా బ్లడ్ ఇచ్చాకైతే అందరూ వచ్చినారు మా వాళ్ళ చుట్టాలంతాను. మా ఇంటాయన అన్నగారులు కొడుకులు ఉన్నారు కదా, వాళ్ళంతా వచ్చిరి. రోజుకి ఇద్దరు ఇద్దరు వచ్చినారు బ్లడ్ ఇచ్చేకి. కానీ వాళ్ళు రేపు తీసుకుంటాము, మొన్నాడు తీసుకుంటాము, ఇంకా రిపోర్ట్ రాలేదు, అది రాలేదు, ఇది రాలేదని తోసినారు బాగా వెనక్కి. 3-4 రోజులు పెట్టుకున్నారు, ఏం ట్రీట్మెంట్ చేయలేదు. నాకైతే రోజుకి ఇద్దరు ముగ్గురు ఇద్దరు ముగ్గురు చనిపోతా అంటే చూస్తా అంటేనే భయం వేసేసింది. కానీ మా ఇన్ని ఇట్లా అవుతాడని తెలీదు మాకి. నా తమ్ముడు రాలేదు, నా చెల్లెలు రాలేదు, వాడు ఎక్కడున్నాడో తెలీదు నా తమ్ముడు. ఫంక్షన్లో చూసిండారు కదా, మా శైలుకు శాస్త్రం చేసింది చూడండి, ఆ పాపే. ఆ పాప మొగుడే చనిపోయిండేది మా అన్న. ఆదివారం అయితే పోవాలా, 11 రోజులు అవుతుంది. ఆదివారం పోయి కార్యం అయితే చేయాలా. మా ఇంటాయన అయితే బాగా చూసుకున్నాడండి, పిల్లోని మాదిరి ఎత్తుకొని పోయినాడు. పిల్లోని ఎత్తుకున్నట్లు ఎత్తుకొని పోతాడు. చాలా కోపం వచ్చేసింది మా ఇంటాయనకి. వాళ్ళ చెల్లెల మీద కొట్టు కొట్టకే వెళ్ళిపోయినాడు హాస్పిటల్లో. ఇంత అయ్యే వరకు ఎట్లున్నావు నువ్వు, మాకు చెప్పాలి కదా అనేసి. చెల్లెలకి ఇట్లా అయిపోతుంది కదా, ఒకతే అయిపోయింది అనేసి ఆయనకి బాధ వచ్చేసింది. వాళ్ళ అమ్మోళ్ళు ఇట్లా వదిలేసి వచ్చిన మా పాపని 5 రోజులు ఆడే ఉండాలా అని నిన్న వాళ్ళ అమ్మోళ్ళు అంతా పిలుచుకొని పోయి ఇంట్లో వదిలేసి వచ్చిండారు. ఆ పాపని ఆడే ఉన్నారు. ఆ పాపని అయితే ఇక్కడ తోడుకుందామంటే ఆ పాప వస్తలేదు. పిల్లోడు చదువు ఉంది అది ఉంది అని చెప్తాంది. మేము ఎంత చెప్పి ట్రై చేసినాము, మా ఫ్యాక్టరీలోనే పని అంతా ఖాళీ ఉందనేసి ఆ పాప వింటలేదు కొంచెం కూడాను. నాకైతే మార్చిలో పోయి చూసినాను, ఎట్లా అయిపోయినాడు అసలు గుర్తుపట్టకే కాలేదు, అట్లా అయిపోయినాడు మా అన్న. రాత్రిపూట్ల అయితే నాకు అసలు కల్లోకి ఎక్కువ వస్తున్నాడు, నిద్ర రవంతు కూడా పడతలేదు. ఏం చేయాలో ఏమో నాకు అర్థం కాలేదు. ఐసీ లోపల పోయి చూసి వచ్చినాను, అప్పటి నుంచి నాకు నిద్ర వస్తలేదు మా అన్నది. బాగుండే పైన సంవత్సరం పుట్టినరోజు అనేసి మా అన్నది కేక్ అంతా కోసిరి వాళ్ళు, వీడియో అంతా పంపించిరి నాకు. ఇప్పుడు ఇంకా 7 నెలలు 8 నెలలు అయింది. ఎంత బాగున్నాడు మా అన్న.
ఇంకా నా చెల్లెలు రాలేదండి. వాళ్ళ అత్త అయితే అంటింది, చనిపోతే మేమేం చేసేకైతుంది, వచ్చి తోడుకొని పోండి మీ చెల్లెల్ని అని అంటింది ఆయమ్మ. మేము పోయి తోడుకొని రావాలంట, చనిపోయినాడు అని చెప్తే అట్లా చెప్తా ఉంది ఆయమ్మ. వాళ్ళ ఇంట్లో ఆడబిడ్డలు ఉన్నారు కదా, అట్లే చేస్తారా? ఒకరింటికి ఇచ్చినాక అంత అధ్వానంగా చూసుకోకూడదండి ఆడబిడ్డల్ని. కాన్పులు చేయలేదు అంటారు మాటకు ముందు. అన్నీ చూస్తేనేనా ఆడబిడ్డని పంపించేది, లేకపోతే పంపించలేదా? అట్లా చేయొద్దండి ఎవరే కానీ. ఆడబిడ్డల్ని ఇచ్చినాక వాళ్ళ ఇంటి బిడ్డలాగా చూసుకోవాలా. మా ఇంటి ఆయన 2 కాన్పులు నాకు ఆయనే చూసుకున్నాడు, ఎవరు చూడలేదు నాకిను. నా కూతురికే కానీ నా కొడుక్కే కానీ మా ఇంటి ఆయనే నీళ్ళు పోసి ఆయనే చూసుకున్నాడు. 2 సిజరింగే నాకిను. చాలా గ్రేడు మా ఆయన చెప్పాలంటే. మా ఆయననైతే ఎత్తుకొని ఎత్తుకొని తిరిగినాడు అంబులెన్స్కి, బండ్లో అంతా కూర్చోబెట్టుకొని. మా ఆయన అయితే ఒక అడుగు కూడా వేయలేకపోయినాడు. అనుకోలేదు చనిపోతాడని. ఈ పొద్దుటికి 7 రోజులు అయిపోయింది అప్పుడే. నాకు ఇప్పుడు చూసినట్లుంది. 7 రోజులు అయిపోయిందండి. రేపటికి 8 రోజులు ఆదివారం అందరూ వస్తా ఉన్నారంట, వాళ్ళ అన్నోళ్ళు వాళ్ళ వదినోళ్ళు అంతాను. ఆడే కార్యం చేస్తాము. ఆడపై మాట్లాడాలి ఆ పాపకి ఇంకొకసారి మాట్లాడతాము రామ్మ అని. ఎంత బలవంతం చేస్తాను నేను రోజు మాట్లాడుతున్నాను, వీడియో కాల్ చేస్తాను ఆ పాపకి. చిన్న పిల్లోడండి, శైలు వయసోడే వాడును. శైలుకి వానికి 3 నెలలు హెచ్చు తక్కువ అంతే. ప్లీజ్ మగవాళ్ళు ఎవరు తాగొద్దండి, భార్య బిడ్డల గురించి ఆలోచించండి. మా అమ్మ గురించి మా ఆయన తాగి తాగి అట్లా చేసినాడు. దేనికి తాగుతాడు అంటే కూడా చెప్పడు ఎవరికిను, ఒకే సవా తాగుతాడు. నాకైతే 5 రోజుల నుంచి ఫుల్గా పడుసుము, తలకాయ నొప్పి. ఫ్యాక్టరీలో చాలా ఏడ్చేసినాను ఈరోజు. నా తమ్ముడైతే ఎక్కడున్నాడో తెలియదండి. వాని ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ వస్తుంది చాలా రోజుల నుంచి. అప్పుడు శైలు ఫంక్షన్కి వచ్చిందే వాడు. వాడు లవ్ మ్యారేజ్ చేసుకున్నాడు ముస్లిమ్స్ వాళ్ళని. వాడు ఎక్కడున్నాడో తెలియదండి. ఒకవేళ వాడు వీడియో చూస్తాడో ఏమో తెలీదు నాకు. చూస్తే వానికి తెలుస్తుందేమో మా అన్న చనిపోయినాడు అనేసి. చూడాలా. మా ఇంటాయన అయితే చాలా బాగా చూసుకున్నాడు. ఆ పాపనైతే బాగా తిట్టేసినాడు. మీ వదిన చూడు పో, ఒక్కరోజు అన్నం తినుకోకుంటే ఎంత విలువెలు ఆడిపోతుంది. ఒక 3 నెలల నుంచి అన్నం తినుకోకుంటే నువ్వు ఏం చేస్తున్నావు మాకు చెప్పాలి కదా అనేసి అరిసినాడు బాగా.
బ్లడ్ ఇచ్చేసి వచ్చినాడండి పైనే. 5 నిమిషాలు పోయి బ్లడ్ ఇస్తా అన్నాడు. ఇంకా 4 అయింది టైము. ఐసీలో పెట్టినారు కదా, వచ్చి చూసేవాళ్ళు ఉంటే చూడండి అని చెప్పి పోయి చూసినాను నేను. వాళ్ళిద్దరు బ్లడ్ ఇచ్చేకపోయిండ్రి. వాళ్ళ అన్న కొడుకులు ఇద్దరు వచ్చిండ్రి, వాళ్ళ అక్క కొడుకులు ఇద్దరు వచ్చిండ్రి. బ్లడ్ ఇచ్చే కానీ అందరూ పోయినారు పైకి. మా ఇంటాయన దొగ్గుందే తీసుకున్నారు. తీసుకొని ఇంకా అప్పుడు తనే ఇచ్చినాడు మా ఇంటాయన. అంతలకే చనిపోయినాడు. 4 అయింది టైము, చూసేవాళ్ళు చూద్దురు రాండి అని చెప్పి నేను పోతుని పైకి. అంబులెన్స్లో ఐసీలో పెట్టిండ్రి. పై చూస్తే ఊపిరి లేదండి. ఊపిరి కొంచెం కూడా ఆడతలేదు. ఆక్సిజన్ పెట్టిండ్రి, అదైతే పక్కన పడింది. చూసేసి చాలా బాధ వేసేసింది నాకు. నేనే చెప్పినాను, వాచ్మెన్ ఉంటాడు కదా, ఆయప్ప ఈడుస్తాడు బయటికి. వాచ్మెన్కి చెప్పింటే ఆయప్ప నన్ను బయటకు పిలుచుకొని వచ్చి వదిలినాడు. అట్లా అవన్నీ చూడకూడదు అట్లా ఇట్లా అనేసి అన్నాడు. మళ్ళీ డాక్టర్కి పోయి ఆయప్ప చెప్తాడో ఏమో, ఇట్లా పాప ఇట్లా చెప్తా ఉంది అనేసి. 2 నిమిషాలే నేను చూసి ఇట్లా బయటకు వచ్చినాను. 2 నిమిషాలకే డాక్టర్ వచ్చి చెప్తా ఉంది, హార్ట్ బీట్ నిలిచిపోయింది, మీ ఆయన ఏమవుతారు అని, అన్న అవుతారు అంటే హార్ట్ బీట్ నిలిచిపోయింది అని చెప్పి. నా చెల్లెల్ని బాగా తిట్టేసినారండి, కోపం వచ్చేసింది నాకు. వాళ్ళ అత్త అయితే పంపించలేదు, ఇట్లా టైంలో పంపించలేదు అనేసి బాగా కోపం వచ్చేసి నా చెల్లెల్ని అయితే బాగా తిట్టేస్తాను నేను. చాలా చిన్న వయసు అని మా ఆయనకి. ఆ రోజు చెప్తే కదా, మా ఆయన పేరు గణేష, నా పేరు లక్ష్మి అని అన్నీ చెప్తే కదా మీకు ఈ వీడియోలో. చూడుకునే వాళ్ళు ఉంటే చూడండి. ఇక ఆ రోజు శైలు ఫంక్షన్ అప్పుడు కూడా మా ఆయన రాలేదు. ఎందుకంటే ఆ రోజు పని ఉంది అని నేను అబద్ధం చెప్పినాను. పన్ను ఏం లేదు, ఫుల్గా తాగుతాడు మా ఆయన, అందుకే ఏ ఫంక్షన్లకి రాడు, వస్తే గలాట్లు పెట్టుకుంటాడు అందరి దగ్గర అని ఎక్కడికి వచ్చేలేదు. దాన్ని ఒకదాన్నే పంపిస్తాడు.
చాలా మొండోడండి. ఎవరు పిలిచినా హాస్పిటల్కి రాలేదు. అందుకే మేమే పోయి మా ఇంటాయన ఎత్తుకొని చేతిలో అంబులెన్స్లో ఎక్కించినాడు. అసలు జ్ఞానమే లేదు రవంతు కూడాను. బ్రెయినే పనిచేస్తలేదు తనకి, ఏమీ కనిపిస్తలేదు సరిగా. నేను కూర్చొని ఉంటే హాస్పిటల్లో ఆడు చూడు ఎవరో నిల్చుకున్నారు అట్లా ఇట్లా అన్నీ చెప్తున్నాడు. చాలా ఏడ్చేసినాను నేనైతే. చనిపోయినది కూడా నేనే చెప్తాను సార్ వాళ్ళకి. ఊపిరి ఆడతలేదు మా ఆయనకి, పట్ట అసలు కదలడం లేదు అనేసి. మా అమ్మ ఉంటే ఇట్లా అవుతా ఉండలేదండి, దిక్కులకు ఒక్కొక్కరు అయిపోయినాము. మా అమ్మ ఉంటే ఇట్లా అవుతా ఉండలేదు మాకి. మా అమ్మ ఎప్పుడు చనిపోయినా అందరూ ఒక్కొక్క పక్కకి వెళ్ళిపోయినాము. అప్పుడు నాకు ఒకదానికి పెళ్ళి అయ్యింది, అక్కయ్యకి నాకు ఇద్దరికే, అన్నకి నా తమ్ముడికి నా చెల్లెలకి ఎవరికి కాలేదు. అందరికీ మా ఆయనే చేసినాడు పెళ్ళి. నాకైతే తలకాయ చాలా నొప్పి వచ్చేసింది 5 రోజుల నుంచి ఏడ్చి ఏడ్చి చాలా అయిపోయింది నాకు. రాత్రిపూట్ల నిద్ర వస్తలేదు. ఐసీలో పోయి చూసిండేది అదంతా గుర్తుకొస్తుంది. మా ఇంటాయన అయితే బ్లడ్ ఇచ్చేకపోయినాడు. నేను 5 నిమిషాలకి బ్లడ్ ఇచ్చేసినాడు. స్విచ్ ఆఫ్ చేసిండే ఫోను బ్లడ్ ఇచ్చేటప్పుడు. బయటకు వస్తేనే ఫోన్ చేసినాడు, ఏమైంది ఎందుకు ఫోన్ చేస్తున్నావు అని. ఇట్లా హార్ట్ బీట్ నిలిచిపోయింది అని చెప్తా అన్నాడు డాక్టర్లు. తొందరగా రా అంటే పరిగెత్తుకొని వచ్చినాడు. తనకు కాళ్ళ నొప్పి అంతుంది కదా, అయినా బ్లడ్ ఇచ్చినాడు. 4 రోజుల నుంచి నిద్రపోలేదు మా ఇంటాయన కూడా, కాళ్ళ నొప్పి ఎక్కువైపోయి బ్లడ్ ఇచ్చినాడు కదా. బ్లడ్ తీసుకొని తర్వాత చెప్పినారు వాళ్ళు చనిపోయినాడు అనేసి. ఆ పాపకి ఇంకా 25 ఏండ్లే. ఇంత చిన్న వయసుకి ఇట్లా అవుతుంది అంటే ఎవరికైనా బాధే కదా. ఎంత చెప్పినా వినలేదండి. తాగుతాడు, ఫుల్గా తాగుతాడు. తాగేవాళ్ళు ఎవరైనా ఉంటే అర్థం చేసుకోండి, తాగొద్దండి. భార్య బిడ్డల గురించి ఆలోచించండి కొంచెమన్నా. నేను చెప్పి చెప్పి సాలైపోయింది, విననే వినడు కొంచెం కూడాను.
అంతేనండి, ఇంకేం చెప్పాలా నేను. ఆదివారం పోవాలా, బట్టలు పెడతా ఉండారు. ఆ పాప దగ్గర అంతా మాట్లాడాలా, ఏం చెప్తుందో ఆ పాప చూడాలా. ఇంకా ముక్కులైతే మూసుకోపోయినాయి నాకు. 3 రోజులు, 8 రోజులు అయిపోయింది అప్పుడే అనిపిస్తుంది. పిల్లోడిని ఈడే వదిలేసిపోయింది పాపము. నజ్జు చూసుకుంటా ఉండే. మళ్ళా అందరూ వచ్చిరండి, అందరూ వచ్చినారు. ఆడే కరెంట్కి ఇచ్చినాము. మేము మొన్న చేయాల్సి ఉండింది, మా ఆయన పరిస్థితి బాగలేదు, అన్నీ ఫెయిల్ అయిపోయిండే, ఇంక ఎత్తుకొని తిరగలేము మనము అనేసి ఆడే కరెంట్కి ఇచ్చినాము బెంగళూరులోనే మార్కెట్ దగ్గర. అందరూ వచ్చినారు, శాస్త్రం అంతా చేసినారు ఆడే. ఆడే కరెంటుకి ఇచ్చేసి వచ్చినాము. నిన్న ఈ బూడిది తీసుకొని పోయి మైసూర్ దగ్గర లేపాక్షి సముద్రం ఉంది కదా, అక్కడ కలిపేసి వచ్చినారు. వాళ్ళ అన్న కొడుకులు, వాళ్ళ అమ్మ నాన్న అందరూ కలిపేసి వచ్చి ఆ పాపని ఇంటికాడ వదిలేసి మా అత్త మా మామ అయితే చూసుకుంటా అన్నారు. కార్యం అయ్యే వరకు ఉంటారు వాళ్ళాడ. కార్యం పోవాలా ఆదివారము, పోయి అంతా మాట్లాడేసి వస్తాము. ఏం చెప్తుందో చూడాలా. మా ఫ్యాక్టరీకి తోడుకుందాము అనుకుంటున్నాను. ఇక్కడైతే అందరూ ఉన్నాము, అక్కోళ్ళు నజ్జు మేము ఉన్నాము, చూసుకున్నాలా. ఆ పాప ఏం చెప్తుందో ఇంకా తెలీదు మాకి. అందుకే 10 రోజుల నుంచి వీడియో తీయలేదండి నేను. ఇంకా మా అన్ననైతే చూపిస్తానులేండి ఎంత బాగున్నాడు అనేసి. చాలా చిన్న వయసు మా అన్నది. ఏం చేస్తాం, అట్లా అయిపోయింది.